Students, this is me welcome to welcome back to my channel. This is me Ravikumar. మరి ఈరోజు మనకి NEET ఈ యొక్క Telangana NEET విద్యార్థులకైతే మరి మనకి ఇంకా దీని ఈ న్యూస్ ప్రకారం చూస్తే ఇంకా మనకి లేట్ అవ్వచ్చేమో అని Telangana medical counselling NEET medical counselling ఇంకా లేట్ అవ్వచ్చేమోనని మరి కలుగుతుంది. మరి మరి స్టూడెంట్స్ అయితే NEET విద్యార్థులు ఇంకా లేట్ అవ్వచ్చు. మరి దీన్ని బట్టి చూస్తే వీళ్ళు మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు అయితే మరి వీళ్ళు మరి సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. ఈ యొక్క మరి న్యూస్ ప్రకారం మనకి తెలంగాణ గవర్నమెంట్కి ఎప్పటిలో మరి NEET కౌన్సిలింగ్ చేపట్టే ఉద్దేశము లేదని అనిపిస్తుంది. మరి వైద్య విద్య ప్రవేశాలు ప్రవేశాల్లో స్థా వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై సుప్రీంకోర్టుకు ప్రభుత్వం వెళ్ళింది. వైద్య విద్యలో మరి అదేవిధంగా చూసినట్టయితే మరి వైద్య విద్యా ప్రవేశాల్లో మనకి ఈరోజు న్యూస్ ఏంటంటే వైద్య విద్యా ప్రవేశాల్లో స్థానికత వ్యవహారానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కేసు దాఖలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు దాని సత్వరం విచారణ చేపట్టాలని గురువారము ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రశేఖర్ ధర్మాసనము ఎదుట ప్రస్తావించారు. తెలంగాణ వాసులు రాష్ట్రం బయట చదువుకుంటే స్థానికత వచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం మన నిబంధన కొట్టివేస్తూ ఇటీవల తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇది మనకి తెలంగాణ హైకోర్టు అయితే తెలంగాణ స్టూడెంట్స్కి అనుకూలంగా అయితే తీర్పు ఇచ్చింది. దాన్ని వ్యతిరేకించిన ప్రభుత్వము వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. రాష్ట్రంలో చదువుకోలేని కారణంతో MBBS, BDS కోర్సుల ప్రవేశానికి నిరాకరించడాన్ని పేర్కొంది. దాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై త్వరగా విచారణ చేపట్టాలని సీజే ధర్మాసనం అంగీకరించింది. దీన్ని బట్టి చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటిలో NEET జరిపే ఆలోచన లేనట్టే ఉంది. మరి జ మరి ఎంత లేట్ అవుద్దో మరి ఆల్రెడీ మరి ఆంధ్రప్రదేశ్ NEET విద్యార్థులకైతే ఆల్రెడీ వాళ్ళు కౌన్సిలింగ్ కూడా వెబ్ ఆప్షన్స్ కూడా చేశారు. మరి మరి ఇక్కడ మరి NEET విద్యార్థులకైతే Telangana NEET విద్యార్థులకి ఇటు లోకల్ వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రాంతం బట్టి చూస్తుంటే లోకల్ వాళ్ళకి కూడా మరి లేటుగా మరి ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ జరగటం, మరి వెబ్ కౌన్సిలింగ్ ఇంకా ఇంకో వన్ మంత్ పట్టే అవకాశాలు దీన్ని బట్టి స్పష్టంగా మరి సెప్టెంబర్ మాసంలో అయితే ఈ సెప్టెంబర్ నెలలో అయితే వెబ్ కౌన్సిలింగ్ జరిగే ఆలోచన అయితే మరి ప్రభుత్వానికి లేదు. ఇంకా అది వన్ మంత్ జరగవచ్చని నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. మరి చూడాలి. మరి మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే స్టూడెంట్స్ని యొక్క వాళ్ళు ఇప్పటికే మరి ఏంటంటే వాళ్ళకి మే నెల ఏప్రిల్ నెలలో NEET ఎగ్జామ్ అయితే మరి తర్వాత మరి వాళ్ళు ఈ యొక్క మాల్ ప్రాక్టీస్ దృష్టి మరి సుప్రీంకోర్టులో కూడా వెళ్ళింది ఆ విషయము. సుప్రీంకోర్టులో దృష్టి మార్క్స్ అక్కడ అక్కడ కొంచెం డిలే అయింది పాపం ఈ NEET స్టూడెంట్స్కి మరి అక్కడ డిలే అవటం జరిగింది. డిలే అయిన తర్వాత మరి అక్కడ సుప్రీంకోర్టు కొంచెం రిలీజ్ చేసింది, ఆల్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసింది. రిలీజ్ చేసిన తర్వాత ఏపీ ఆంధ్రాకి వచ్చినాయి. ఏపీలో ఆల్రెడీ మరి వెబ్ కౌన్సిలింగ్ అయితే MBBS BDS కోర్సులకు సంబంధించిన N T R university of health sciences వారు వెబ్ కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేశారు. పదో తారీఖు కూడా కండక్ట్ చేశారు. మరి ఆల్ ఇండియా లెవెల్లో కూడా మరి కౌన్సిలింగ్ అన్ని రాష్ట్రాలు ఆల్మోస్ట్ ఆల్ కొన్ని రాష్ట్రాలు అయిపోయింది, వెబ్ కౌన్సిలింగ్ కూడా అయిపోయింది. మరి తెలంగాణలో ఇంకా జరగల. మరి తెలంగాణలో పాపం మరి పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు. మరి గవర్నమెంట్ వారు కూడా మరి దీన్ని దృష్టిలో ఉంచుకుని తొందరగా పిల్లలకి న్యాయం జరిగితే మరి మంచిగా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి Telangana NEETకి సంబంధించిన వివిధ అప్డేట్స్ మరి ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళింది తెలంగాణ గవర్నమెంట్ అయితే సుప్రీంకోర్టు వెళ్ళింది. సుప్రీంకోర్టులో మరి దాన్ని సవాల్ చేస్తూ వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టు వాళ్ళు తెలంగాణ వీళ్ళు మన స్టూ ఇక్కడ స్టూడెంట్స్ మాకు లోకల్ కాదంటే వీళ్ళు హైకోర్టుకు వెళ్ళటం జరిగింది, సుప్రీంకోర్టుకి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు అయితే స్టూడెంట్స్కి అనుకూలంగా అయితే తీర్పునిచ్చింది. ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఆ తీర్పును సవాల్ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళైతే మరి సుప్రీంకోర్టులోకి వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టులో మరి ఎన్ని రోజులు, నాలుగు రోజులు పట్టిద్దో, వన్ వీక్ పట్టిద్దో, టూ మరి టూ వీక్స్ పట్టిద్దో తెలియదు. కానీ అది వచ్చిన తర్వాతే మరి కౌన్సిలింగ్ ఉంటుంది. అంటే దీన్ని బట్టి చూస్తే Telangana NEET Counselling ఇంకా ఆలస్యమయ్యే అవకాశం కనపడుతుంది, ఇంకా ఆలస్యమయ్యే అవకాశం కనపడుతుంది. ఈ నెలలో జరగకపోవచ్చు, ఈ నెలలో జరగకపోవచ్చు. ఫస్ట్ వీక్ ఆఫ్ అక్టోబర్లో మనకి సెప్టెంబర్ కదా, ఫస్ట్ వీక్ ఆఫ్ అక్టోబర్లో మరి ఉండిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ నెల కూడా మనకి ఆల్రెడీ మరి ఈ నెల ఇప్పుడు ఈ రోజు అయితే థర్టీన్త్, ఇంక ఈ నెల హాఫ్ డే మరి ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఈ టూ వీక్స్ ఉన్నాయి. ఈ నెలలో టూ వీక్స్ అయితే అయిపోయినాయి. టూ వీక్స్ ఉన్నాయి కాబట్టి ఈ టూ వీక్స్లో ఏమన్నా రెస్పా రిజల్ట్ వస్తే మరి నెక్స్ట్ వీక్ ఫస్ట్ వీక్లో మరి ఇక్కడ మరి కాలేజీ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు మరి వెబ్ కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేస్తారని నేను నేను అనుకుంటున్నాను. మరి ఆ విధంగా ఉంది. మరి తెలంగాణ విద్యార్థులకైతే కొంచెం పేషెన్సీ పట్టండి. ఎలాంటి సమయంలో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మనం పేషెంట్గా ఉండాలి, మరి నిరమ ఏం భయపడకుండా ఉండాలి. మరి మన మనం చేయగలిగింది ఏమీ లేదు, కొంచెం ఓపిక పట్టాలి అంతే. కొద్దిగా ఓపిక పట్టి మీరు కొంతమంది ఈ యొక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ కొంచెం నిరాశగా గురవుతూ ఉంటారు. తెలంగాణ వాళ్ళు కానీ మరి తెలంగాణ స్టూడెంట్స్ మరి ముఖ్యంగా గురవుతుంటారు కదా. మీరు అదేమి ఇబ్బంది పడకుండా కొంచెం ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు బీ బ్రేవ్, ధైర్యంగా ఉండండి. మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేక అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. కొన్ని ఇలాంటివి వస్తూ ఉంటాయి. సపోజ్ మొన్నటిదాకా ఎంసెట్ ఉంది, ఆంధ్ర ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ ఇంజనీరింగ్ అయిపోయింది. మరి వాళ్ళు కూడా మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేశారు. కొద్దిగా వెయిట్ చేయండి. కాకపోతే మనకి వన్ మంత్ లాస్ అవుతుంది, ఎడ్యుకేషన్ పరంగా లాస్ అవుతుంది. కాబట్టి పిల్లలు మరి More than five hundred marks వచ్చిన పిల్లలకైతే గ్యారంటీగా సీట్స్ రావటం జరుగుతుంది. అన్ని కేటగిరీల వాళ్ళకి six hundred five hundred reservation అయితే five hundred, more than six hundred అయితే ఓపెన్ కేటగిరీలో అందరికీ వస్తాయి. మీరు కొంచెం ఓపిక పట్టండి. ఇలాంటి సమయంలోనే ప్రతి ఒక్కళ్ళు ఓపిక మరి ఓపికగా ఉండాలి. మరి వీళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సుప్రీంకోర్టు తలుపు తట్టడం అయితే జరిగింది. మరి ఆ విధంగా చూసినట్టయితే మరి రిజల్ట్ మనకి ఇంకా వన్ వీక్ ఉంది. వీళ్ళు కౌన్సిలింగ్ స్టార్ట్ చేసేది ఫస్ట్ వీక్లో కానీ వీళ్ళు విధి విధానాలు స్టార్ట్ చేయొచ్చు మరి పిల్లలకి. మరి ఇది ఇది మన ఈరోజు ఉన్న అప్డేటు. మరిన్ని అప్డేట్స్ ఉంటే నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.